ఇది వైసీపీకి నైతిక విజయం, టీడీపీకి చెంపపెట్టు. కాకాని కనీసం బీఫామ్ కూడా ఇవ్వని టీడీపీ పార్టీ వీడిన అభ్యర్థులపై కోర్టుకెళతాం. జిల్లాలో జరిగిన నగరపాలక వైస్ చైర్మన్ల ఎన్నికలో వైసీపీ నైతిక విజయం సాధించిందని, ఇది టీడీపీకి చెంపపెట్టు అని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. వైసీపీ గుర్తుపై గెలిచిన వారిని టీడీపీ అభ్యర్థులను చెప్పుకోలేక పార్టీ అభ్యర్థులకు కనీసం బీఫామ్ ఇవ్వలేదన్నారు. టీడీపీ ప్రలోభాలకు గురై విప్ జారీ చేసిన పార్టీ వీడిన వారిపై కోర్టుకు వెళతామని హెచ్చరించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ, మేము కాని నాయకులెవరైనా జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుని గెలిచాం, పార్టీ వీడిన వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. పార్టీని నమ్మి నిలిచిన బుచ్చి ఆరు మంది కౌన్సిలర్లకు పార్టీ అధికారంలోకి వస్తే ఉన్నత పదవులు కల్పిస్తామన్నారు.
ఇది నిజంగా తెలుగుదేశం పార్టీకి చెంపపెట్టు లాంటిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నైతిక విజయం ఇది. ఎందుకంటే మేము గత మూడు రోజులుగా చెప్పాం, ఓడిపోవడంతో మాకు సంబంధం లేదు, ఓడిపోతామా గెలుస్తామా అనేటువంటి ఆలోచన లేదు. ఒక సిద్ధాంతం మీద నిలబడేటువంటి వాళ్ళు, ఆ సిద్ధాంతం కోసం పోరాటం చేసేటువంటి వాళ్ళు. మీరాగా ఎన్నికలు అయిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు ఎక్కడున్నారో కూడా తెలియదు, ముసుగేసుకుని పడుకున్నారు మీరు. ఎక్కడన్నా ఇప్పుడన్నా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్నికలు జరిగితే ఈ బుచ్చిరెడ్డిపాలెంలో మూడు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరిగితే ఇద్దరిని గెలిపించుకోవడానికి చతికిల పడ్డటువంటి వాళ్ళు మీరు. అటువంటిది మేము ఆరు నెలల తర్వాత మరలా ఎన్నికలు వస్తే ధైర్యంగా వచ్చి ఈరోజు పోటీ పెట్టాం. మాకు సంబంధించినటువంటి దాంట్లో మాతో నిలబడినటువంటి ఆరు మందే, తరకులు అన్నీ వెళ్ళినా కూడా ఆరు మంది నిఖార్సైనటువంటి వాళ్ళు నిలబడ్డారు ఈరోజు. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే పార్టీ కష్టకాలంలో ఉన్నారో వాళ్ళందరినీ ప్రసన్న చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఈ ఆరు మంది కానీ ఈరోజు ఓటమి పాలవుతామని తెలిసినా సరే మేము నిలబడి తీరుతామన్నట్టుగా పాపం పోటీకి ముందుకొచ్చి, ఓటమికి సాధారణంగా ఎవరు రారు, కానీ పార్టీ సిద్ధాంతాలకు కనుపడి ప్రసన్న మీద ఉన్నటువంటి అభిమానంతో, పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఉన్నటువంటి నమ్మకంతో ఈరోజు మేము పోటీ చేస్తామని చెప్పి చెప్పి పోటీ చేశారు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈరోజు నిలబడ్డటువంటి కౌన్సిలర్లు ఉన్నారో ప్రసన్న చెప్పినట్టుగా మా ఇద్దరి బాధ్యత తప్పనిసరిగా వాళ్ళకి పార్టీలో సముచితమైనటువంటి స్థానం లభించేటువంటి విధంగా రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా పోటీ అనేటువంటిది తెలుగుదేశం పార్టీ మీద కాదు, ఇది నీతికి అవినీతికి, న్యాయానికి అన్యాయానికి, నిజాయితీకి వెన్నుపోటుకి జరిగేటువంటి పోటీగా భావించి మేము పోటీలో నిలబెడతామని చెప్పి చెప్పని అనుకున్నాం. అందరూ కూడా నిలబడాల్సిందేనని చెప్పి చెప్పి కౌన్సిలర్లు అందరూ చెప్పడం జరిగింది. ఇంత చేస్తే మీకు మెజారిటీ ఉంది అని మీరు అనుకుంటే మీరు అసలు అభ్యర్థినే పెట్టలేక ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థిని తీసుకొచ్చి వీళ్ళు మా అభ్యర్థిని పెట్టుకోవాల్సినటువంటి దీనస్థితికి తెలుగుదేశం పార్టీ దిగజారిపోయిందంటే అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు.
కనీసం బి బి ఫారం మీద గెలిచినటువంటి వాళ్ళని మీరు పెట్టుకోగలిగారంటే పెట్టుకోలేకపోయారు, పెట్టుకోలేరు మీరు. కాబట్టి మొన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీకు ఆఖరి విజయం, మొదటి ఆఖరి విజయం, ఫస్ట్ అండ్ లాస్ట్ అవకాశం ప్రజలు ఇచ్చారు. ఇంకా అవకాశం రాలే మీకు. కాబట్టి ఈ రోజు కూడా Y S R Congress party B form మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో మీద గెలిచినటువంటి వాళ్ళకి మరలా మీరు ఈరోజు డిప్యూటీ చైర్పర్సన్గా ఎన్నిక చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వాళ్ళని స్వతంత్రంగా పరిగణిస్తారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కింద పరిగణిస్తారా, అది మీ ఇష్టం. వాళ్ళు మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, మా వాళ్ళు మాత్రం కాదు. ఎందుకంటే మా పార్టీకి సంబంధించి ప్రసన్నన్న చెప్పినట్టుగా ఇక్కడ ఆయన ఇన్ఛార్జిగా గతంలో శాసనసభ్యుడిగా పనిచేస్తే ఆయన మాట విని ఓటు వేసినటువంటి వాళ్ళు మా వాళ్ళు, మా కౌన్సిలర్లు. మా పార్టీ మీద గెలిచి మాకు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఒకటే గుర్తుంచుకోండి, ఈ వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు ఎవరు కూడా తర్వాత భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజల్లో కొనసాగినటువంటి పరిస్థితి లేదు స్థానిక సంస్థలకు సంబంధించి.
జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చూసి, ఫ్యాన్ గుర్తు చూసి ప్రజలు ఓట్లేశారు. అధికారం వస్తుంటుంది, పోతుంటుంది. అధికారం పోతానే అధికార పార్టీ వాళ్ళ వైపు పరిగెత్తడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఏం తప్పు చేశాం మిమ్మల్ని అని అడుగుతున్నా. బుచ్చిరెడ్డిపాళెంలో గెలిచిన కౌన్సిలర్స్ని ఏం అన్యాయం చేశాం మీకు అని అడుగుతున్నా. నా కుటుంబ సభ్యుల్లాగా చూసుకున్నాను, అన్నదమ్ముల్లాగా చూసుకున్నాను, అక్క చెల్లెళ్ళలాగా చూసుకున్నాను. ఎప్పుడూ కించపరిచే విధంగా మిమ్మల్ని చూడలేదు. ఏం తప్పు చేస్తే మీరు ఈరోజు పార్టీని వదిలి బయటకు వెళ్ళిపోయినారు? మీ మనస్సాక్షిగా చెప్పండి, అన్యాయం కదా. ఏ రోజైనా మిమ్మల్ని కష్టపెట్టామా, ఇబ్బంది పెట్టామా? సెంట్రల్ లైటింగ్ వేయించాం, తొంభై కోట్లు పెట్టి సంఘం నుంచి మంచినీటి పథకం జరుగుతూ ఉంది బుచ్చిరెడ్డిపాళెనికి. ఎన్ని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇవన్నీ గుర్తుకు రాలేదా మీకు? అన్యాయం కదా ఈరోజు పార్టీని వదిలి వెళ్ళిపోవడం అని అనేది. ఈరోజు ఎంపిక చేసిన శివకుమార్ రెడ్డి రెండు రోజుల ముందు ఐరాలో మాతో కూడా భోంచేశాడు, లంచ్ చేశాడు. గోవర్ధన్ రెడ్డి గారిని కలిశాడు, మాతో పాటు వచ్చాడు. ఇంత లోపల మీ అభ్యర్థి ఎలా అయినాడు ఆయన? ఆశ్చర్యంగా ఉంది. అసలు ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో జరిగిన వైస్ చైర్మన్ల ఎన్నిక చూస్తే నవ్వు వస్తుంది, నవ్వుకుంటారు ఎవరైనా కూడా. అడుగుతా ఉన్నా, ఏం తప్పు చేశామమ్మా, ఏం అన్యాయం చేశాము, పార్టీని వదిలి వెళ్ళిపోయినారు మీరు. వ్యాపారాలు చేసుకునేదానికి కొంతమంది, ఆర్థికంగా బలపడేదానికి కొంతమంది బయటికి వెళ్ళిపోయినారు. ఇక్కడ ఉండే గౌరవం మీకు దక్కుతుందా అక్కడ అని అడుగుతున్నా నేను. ఆడ గేట్లు బయట నిలబడాల్సిందే కదా, అదే జరుగుతుంది కదా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి. ఇక్కడున్న గౌరవం మీకు లభిస్తుందా అని అడుగుతున్నా. ఈరోజు ప్రలోభాలకి లొంగకుండా మా ఆరుగురు కౌన్సిలర్స్ నా ప్రక్కన, గోవర్ధన్ అన్న ప్రక్కన కూర్చున్న వాళ్ళు పాదాలకి నమస్కరిస్తా ఉన్నా, వాళ్ళ నిజాయితీకి నమస్కరిస్తా ఉన్నా.
నాలుగు రోజుల నుంచి వాళ్ళ ఇళ్ల చుట్టూ తిరుగుతూ ఎన్ని ప్రలోభాలు పెట్టినా మేము రాము, మేము జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాము అని చెప్పారు. ఓడిపోతామని తెలిసినా ఈరోజు ఎలక్షన్స్లో పోటీకి పెట్టాం. మా ప్రమీలక్కను పెట్టాం, యానాది రెడ్డి అన్నను పెట్టాం. భవిష్యత్తులో నేను, గోవర్ధనన్న, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ ఆరుగురు కౌన్సిలర్స్కి అండగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి భవిష్యత్తులో మంచి పదవులు వచ్చే విధంగా కూడా చేస్తామని చెప్పి నేను హామీ ఇస్తా ఉన్నా. ఏదేమైనా ప్రజలకు వదిలేస్తాం, బుచ్చిరెడ్డిపాళెం నగర ప్రజలకు వదిలేస్తాం. ఈరోజు వీళ్ళు చేసిన తప్పులు, వెళ్ళిన కౌన్సిలర్సు, చైర్పర్సన్ మనం పంపించలేదు, వాళ్లే వెళ్ళిపోయినారు. వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. గోవర్ధన్ రెడ్డి గారు.